దెబ్బ మీద దెబ్బ తాకుతూనే ఉంటాయి. కష్టాలు ఇచ్చిన వాడికి ఇస్తూనే ఉంటాడు ఆ దేవుడు, ఎందుకో ఏమో తెలియదు. షాక్ మీద షాక్, ఒకటి తేరుకోగానే ఇంకొకటి నేనున్నా అని చెప్పేసి రెడీగా ఉంటుంది, స్పాట్లో వచ్చేస్తున్నాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే, మనం ఎంత కష్టపడితే అంత సుఖంగా ఉంటాం అని చెప్పేసి దేవుడు వీళ్ళు నెగ్గుతారా లేదా, గట్టిగా ఉన్నారా లేదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఎంత కష్టపడ్డా సరే ఈరోజు సంతోషంగా తింటాం, మళ్ళీ తెల్లారి మళ్ళీ కష్టపడాల్సిందే, అంతే. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళకే తెలుస్తుంది కష్టం విలువ. ముసలోళ్ళం అవుతాం, అయ్యాక హాయిగా కూర్చొని తిందాం అని అనుకునే లోపల బీపీ, షుగర్స్ అన్నీ వచ్చేస్తాయి. ముందట పరమాన్న ఉంటుంది, అయినా ఏమీ తినలేని పరిస్థితి. ఇదే జీవితం. ఎన్ని కష్టాలు అనుభవిస్తే అంత సుఖంగా ఉంటాం అనుకుంటాం, కానీ సుఖం, సంతోషం ఏది ఉండదు జీవితానికి. అది ఈ రోజుల్లో ఎంత సంపాదించినా సరే, కోట్లు కోట్లు సంపాదించినా సరే, ఏ ఒక్క పైసా కూడా మనం తినలేం. అంత.